సముద్రపు స్పైసీ మహారాజు ఎవరంటే క్రాబ్ అనే అంటాము. తెలంగాణ ఆంధ్ర స్టైల్లో మరి దిట్టంగా మసాలాలు పట్టించి ఈ CrabIguru ఎలా చేయాలో నేర్చేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సముద్ర పీతలే తీసుకోవాలి. నేను 1 కిలో క్రాబ్ తీసుకున్నాను. షాప్లోనే వాళ్ళు నీట్గా కడిగేసి మంచిగా కట్ చేసి ఇస్తారు ఇలాగా, చూసారా. దీన్ని మళ్ళీ ఇంటికి తెచ్చుకున్నాక మనం కూడా నీట్గా కడగాలి. అలానే బాగా వాటర్ వేసేస్తే మనకి దాని రుచి పోతుంది. ప్రోటీన్స్ పోకుండా చూసుకోవాలి కదా. కిలో క్రాబ్కి నేను 2 ఆనియన్స్ స్లైసెస్ చేసేసుకుంటున్నాను. చిన్నగా కట్ చేసుకోవాలి, అందుకే నేను స్లైసర్లో వేసాను. గ్రైండర్లో కూడా మీరు పేస్ట్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా రావాలి మెత్తగా, నేను చూపించిన విధంగా. ఇప్పుడు ఫ్రెష్ పండు టమాటాలు తీసుకుని అవి కూడా స్లైసెస్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి.
ఈ
టమాటాలు కూడా గ్రైండర్లో పేస్ట్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. అప్పుడు 4 పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి చీలికలు చేసుకుని అవి కూడా సైడ్కి పెట్టేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, సముద్రపు పీతలకి మంచిగా మసాలా దిట్టంగా పడితేనే ఆ రుచి అనేది వస్తుంది. సో లాస్ట్ వరకు నేను ఏమేమి మసాలాలు వేస్తున్నానో మిస్ అవ్వకుండా చూడండి. ఒక బాణీలో 1 స్పూన్ ఆయిల్ వేసేసి ఫస్ట్ వేడైన తర్వాత పీతలు వేసుకుని వీటికి కావాల్సిన మసాలాలు అవి వేసేసుకుందాం. పీతలు అనేవి మంచిగా మిక్స్ అవ్వాలి. నేను చూపించిన విధంగా ఇలా చేసుకోవాలి. అప్పుడే ప్రతి ముక్కకి మసాలా అనేది అంటుతుంది. ఈ నూనెలో ఈ పీతలు 2 నిమిషాలు వేగిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు ఇలా జల్లుకుని మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఇలా ఏగిపోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉడికిపోతుంది అనమాట. ఓన్లీ 30% ఉడికించాలి, మొత్తం కాదు. ఒక 5 మినిట్స్ సరిపోతుంది. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసేసి అది మంచిగా మరిగిన తర్వాత కొన్ని మెంతులు, ఒక పావు స్పూను మెంతులు వేసేసుకుని ఫ్యూ సెకండ్స్ అలా నూనెలో వేగనివ్వండి.
ఒక
ఆ తర్వాత ఉల్లిపాయలు మనము చేసుకున్నాం కదా, అవి మొత్తం వేసేసుకుని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. 2 నిమిషాలు ఇవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయ చీరికలు, ఆ చీరికలు వేసి మంచి కలుపుకున్నాక కరివేపాకు కొన్ని రెబ్బలు వేసేసి మంచిగా కలుపుకొని ఇంకా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ మంచిగా వేగకపోతే ఈ కర్రీ రుచిగా ఉండదు. అందుకే మనకి కావాల్సింది ఇక్కడ పేషెన్స్. ఆనియన్ వేగేంత వరకు ఉండాలి. బ్రౌన్ కలర్లో వచ్చినాయి చూసారా, మొత్తం నీళ్ళు అనేవి ఇంకిపోయినట్టుగా అవుతుంది. ఈ టైంలో మనము 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అది కూడా కలుపుకున్నాక అది పచ్చివాసన పోయిన తర్వాత టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఒక 6 to 7 minutes మగ్గించుకోండి.
ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసేసి కలిపేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనము పీతల్లో కూడా ఇందాక పసుపు ఉప్పు అవన్నీ కలిపాం కదా, అందుకే ఇప్పుడు హాఫ్ హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. చూసారు కదా, నేను ప్రతిదీ ఫ్రై చేస్తున్నాను. ఈ ఆయిల్లో మంచిగా వేగేంత వరకు ఉంచుతున్నాను. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇవన్నీ బాగా ఒక 5 నిమిషాల పాటు ఈ ఆయిల్లో, ఈ ఉల్లిపాయల్లో, టమాటాల్లో మంచిగా అవ్వాలి. ఆ తర్వాత వేయించుకున్న పీతలన్నీ ఇందులో వేసేసి మంచిగా మిక్స్ అవ్వాలి. మసాలా అంతా ప్రతి పీతకి పట్టేటట్టు కలుపుకోవాలి. స్లోగా కింద పడకుండా చూసుకోవాలి. అలా అని గట్టి గట్టిగా చేసేసారనుకో ఇరిగిపోతాయి. స్లోగా నేను చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 7 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, మంచిగా ఫ్రై అయిపోయింది. ప్రతి ముక్కకి అనేది మసాలా పట్టేసింది. ఈ టైంలో మనము పీతలు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకుని మెల్లగా కలుపుకోవాలి. ఈ వాటర్లో కూడా ఇది మంచిగా ఉడకాలన్నమాట. ఒక 15 నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. నేను ఇంతకు ముందు కూడా ఇది చెప్పాను, ఎప్పుడైనా నాన్ వెజ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. 10 నిమిషాలు అయిపోయింది. ఒక్కసారి తీసి చూద్దాము. ఆ ఫ్లేవర్ స్మెల్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్ పీతల కర్రీలో. తర్వాత కొంచెం ధనియాల పొడి మళ్ళీ వేసాను. మసాలాలన్నీ ఎప్పుడైనా లాస్ట్లో దించే ముందే వేసుకోవాలి. ఇప్పుడు 1/4 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకుని ఒక 5 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. చూస్తుంటేనే టేస్టీ బడ్స్ అనేవి ఎలా వస్తున్నాయో చూసారా? ఆ ఫ్లేవర్ అనేది కూడా చాలా రుచిగా ఉంటుంది. మసాలా పీతల ఇగురు అనేది మనం ఎందులోకైనా తీసుకోవచ్చు. అన్నంలోకి బాగుంటుంది, రాగి ముద్దలోకి బాగుంటుంది, అలాగే రోటీలోకి కూడా టేస్టీగా ఉంటుంది.
ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసేసుకుని నేనైతే వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్తాను. మా హస్బెండ్కి అయితే అస్సలు ఆగట్లేదు, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంత కమ్మగా రుచిగా వండి పెడితే మన మాట వినకుండా ఉంటారా అసలు? ఆడవాళ్ళకి ఏకైక ఆయుధం ఇదే కదా. మరి మీరు కూడా ఇలాంటి ఆయుధం ప్రయోగించండి. ఇంత రుచికల వంటకం పెడితే మీ మాట తప్పకుండా వింటారు.